నమస్కారం. ఈరోజు మీటింగ్లో కట్ ఆఫ్ మీటింగ్ జనరేట్ చేద్దాం. CLF formation date చూడవచ్చు, 23/11/2020 కనిపిస్తోంది. ఇక్కడ ఫార్మేషన్ డేట్ 23/11/2020. 3 డాట్స్ పైన క్లిక్ చేద్దాం. జనరేట్ మీటింగ్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ఒక కొత్త పేజీ కనిపిస్తోంది. మీటింగ్ టైప్ కనిపిస్తోంది, రెగ్యులర్ కట్ ఆఫ్ కనిపిస్తాయి, మీటింగ్ డేట్ కనిపిస్తోంది. కొత్త CLF అయితే 1 నుండి 11 మీటింగులు మీరు ఒక్కొక్క మీటింగ్ను ఈజీగా ఎంట్రీ చేయవచ్చు. కానీ మీ CLF పాతదయ్యి ఉండి 12 కంటే ఎక్కువ మీటింగులు అయితే ఆ CLFకి కట్ ఆఫ్ ఎంట్రీని చేయాలి. ఈ CLF 2020లో అయ్యింది. ఈ CLF యొక్క మీటింగుల సంఖ్య 50 కంటే ఎక్కువ మీటింగ్స్ అయినవి, 51 మీటింగులు జరిగినవి. కట్ ఆఫ్ ఎంట్రీ చేద్దాం. ఇక్కడ మార్చ్ డేట్ తీసుకుందాం, 31/3/2024. మీటింగ్ని 51 తీసుకుందాం. ఎందుకంటే 51 మీటింగులు 31/3/2024 వరకు అయిపోయాయి. మనం ఇక్కడ డేట్ ఎంట్రీ చేద్దాం, 31/3/2024. 51 మీటింగులు, మీటింగ్ నంబరు, జనరేట్ మీటింగ్ పైన క్లిక్ చేద్దాం. జనరేట్ మీటింగ్ క్లిక్ చేద్దాం. మన యొక్క కట్ ఆఫ్ మీటింగ్ జనరేట్ అయ్యింది. ఇక్కడ మీటింగ్ నంబర్ చూడవచ్చు, కనిపిస్తుంది. మీటింగ్ డేట్ కనిపిస్తుంది. మీటింగ్ డేట్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి బ్యాక్ వెళ్ళవచ్చు. CLF పేరు కనిపిస్తుంది.